Telangana నూతన ప్రభుత్వ ఏర్పాటుకు శ్రీకారం చుట్టే సందర్భంలో తొలి అంకం అత్యంత ప్రధానమైన సందర్భం పదవీ ప్రమాణ స్వీకారం. మనకు తెలుసు, రెండు రకాల పదవీ ప్రమాణ స్వీకారం ఉంటుంది. Oath of office and oath of secrecy. కోట్లాది మంది తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం పక్షాన అందచేసే అభివృద్ధి సంక్షేమ ఫలాలకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్కి లీడ్ చేస్తున్న state leader of the state designation సీఎంగా కొద్దిసేపట్లో పదవి ప్రమాణం గావిస్తారు. అదిగో గౌరవనీయులైన రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందరరాజన్ గారు వేంచేస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ డాక్టర్ తమిళసై సౌందరరాజన్ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక. Now I request our Chief Secretary Madam Shanti Kumari garu to conduct the I request police band to play national anthem. దయచేసి.